అందరికీ నమస్కారం అండి.
सब कुछ थोड़ी ना बता दूंगा, थोड़ा सस्पेंस भी तो बनता है ना बॉस।
స్వాతంత్రోద్యమ కాలంలో
बहुत बवाल होने वाला।
కులం, మతం, జాతి అనే భేదాలు లేకుండా భారతీయులందరూ కూడా ఏకధాటిగా, ఐకమత్యంగా చేయి చేయి కలిపి దుష్ట ఆంగ్లేయ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు.
वॉच।
అలా చేయడం వల్లనే చివరికి ఆంగ్లేయులకు వేరొక మార్గం లేక మన దేశానికి స్వాతంత్రం ప్రకటించి అర్ధరాత్రి జారుకున్నారు. ఆ విధంగా ఆనాటి రాజకీయాలలో, రాజకీయ నాయకులలో పోరాట పటిమ, ఎలాంటి భేదభావం లేకుండా, ఎలాంటి వైరుధ్యాలు లేకుండా కలిసి పనిచేయడం వల్ల మనకు స్వాతంత్రం సిద్ధించింది. మరి స్వాతంత్రానంతరం ఏం జరిగింది? బాగా పరిశీలించండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు రాజస్థాన్ నుంచి అటు అరుణాచల్ ప్రదేశ్ వరకు అన్ని ప్రాంతాలలో,
Surprised they haven't bowled Ashwin.
అది ఉత్తర భారతమైనా దక్షిణ భారతమైనా తూర్పు భారతమైనా పశ్చిమ భారతమైనా
Ashwin is still off the warm up Kieran bowling, but he missed.
భాషా ప్రాతిపదికన ఏర్పడిన రాష్ట్రాలైనా, లేదు ఉత్తర భారతం భారతంలో హిందీ ప్రధాన భాషగా ఏర్పడి గుజరాతీ, పంజాబీ, బెంగాలీ,
Zenshu Crushes. Rafael Nadal has Roland Garros.
Rajasthani, Bihari, Marathi,
Backyard, baby. Square of the wicket.
Telugu, తమిళం, కన్నడం, మలయాళం అనేటువంటి భాషా ప్రాతిపదికల మీద రాష్ట్రాలు ఏర్పడ్డ తరువాత
He said how quick his hands are these days. There are pickpockets in Barcelona.
ఆయా రాష్ట్రాలలోనూ కేంద్ర ప్రభుత్వంలోనూ
Watching. Uh, if you're a pickpocket in Barcelona, look, I You do a fair job.
It's called the Ramblers.
ఎన్నికలలో
I think the Ramblers.
That's where they do the work.
ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగినటువంటి అన్ని ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి,
On the outside He's got to come into the attack. We saw a bit of purchase last night.
Assembly ఎన్నికలు కానివ్వండి, పార్లమెంటు ఎన్నికలు కానివ్వండి, కేవలం కేవలం రెండో మూడో అగ్రవర్ణ కులాలు మాత్రమే అధికారానికి వచ్చాయి.
Takes his uh, pink ball I think, with batting on the cricket. So, he, and it, I thought it was a
అగ్రవర్ణాల ఆధిపత్య పోరులో
They're going to they'll bowl the square square.
వెనుకబడిన కులాలు,
When it goes perpendicular, they're going to complete it.
దళిత కులాలు,
Dominant position again for Head, who averages a hundred and twenty-two
ఆటవిక జాతులు
at a high strike rate. That's nicely worked.
అంటే ఎస్సీ, ఎస్టీ,
Yeah, we mentioned in the importance.
మైనారిటీలు
So far in this series, he's got eleven wickets and the rest of the bowlers have got twelve and thirteen.
అణగదొక్కబడ్డారు. ఏదో అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ గారి ముందు చూపు వలన,
Gonna get, uh, more from the other bowlers, or you have to get a private play quickly.
రిజర్వేషన్ల వలన
So how do you handle it as captain, Michael?
ప్రభుత్వంలో ఏదో కొంత
You don't want to bowling the big gun in a long series, but you need him bowling overs.
Well, that's gonna be the, the key for Rohit.
తమ ఉనికిని చాటుకునే అవకాశం మాత్రమే కలిగింది. కానీ
Uh, those two wickets this morning.
రాష్ట్రాలలో ముఖ్యమంత్రులుగా, కేంద్రంలో ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా,
She's ready. Siraj. I thought Siraj
రాష్ట్రపతులలో కొంత మినహాయింపు కూడా ఉంది.
place last night in terms of, uh, his length.
Minorities ఉపరాష్ట్రపతులుగా పనిచేశారు, రాష్ట్రపతులుగా పనిచేశారు. వివి గిరి, Venkatraman,
Intensity once again between when Marnus Labuschagne's out in the middle.
Abdul Kalam లాంటి వాళ్లకు రాష్ట్రపతి అవకాశాలు దొరికాయి. ఈ మధ్యకాలంలో ఒక ఆటవిక జాతి మహిళను రాష్ట్రపతిగా ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆధిపత్యం, అధికారం
It's incredible he missed it that time, but he'll play it again.
మన రాష్ట్రంలో, కొత్తగా ఏర్పడిన మన రాష్ట్రంలో తీసుకున్నట్టయితే కేవలం
He's not worried. Those four runs.
Some gravity.
ఒక మూడు నాలుగు కులాలు మాత్రమే అధికారం చలాయిస్తున్నాయి.
Full commitment to the stroke. Feels he's, uh, missed out.
మిగతా కులాల వాళ్లకు ఏదో నామమాత్ర పదవులతో వాళ్ళు సంతృప్తి పడవలసి వస్తూ ఉంది.
Beauty of employing the strike
అటు కర్ణాటకలో అంతే, కేవలం ఒక మూడు కులాలు,
at the start of innings. Two points In position, three seven.
Lingayat, Vokkaliga, Kurava కులాలు మాత్రమే తమ యొక్క ఆధిపత్య పోరును అక్కడ చూపుతున్నాయి.
What a question.
తమిళనాడులో కూడా అంతే. ఇక కేరళలో అక్కడ ఎప్పుడూ కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ భాజపా కానీ ఉనికిని చాటుకోలేకపోయాయి.
तब लगता है
అలాగే బెంగాల్.
पहचान, कामयाबी।
కానీ అత్యధిక రాష్ట్రాలలో అగ్రవర్ణాల ఆధిపత్య పోరు, ఆధిపత్యం చలాయింపు జరుగుతూనే ఉంది. కారణం కారణం అది అనాదిగా వస్తుంది అది. కాబట్టి ఇంతకు నేను చెప్పబోయేదేమంటే, దళితులు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ముఖ్యమంత్రులుగా అవకాశం లభించడం చాలా అరుదు. కేంద్రంలో కూడా అంతే. ప్రధానమంత్రి పదవి కేవలం అగ్రవర్ణాల వారి చేతుల్లోనే అది ఇంతవరకు కొనసాగుతూ వస్తూ ఉంది. మొరార్జీ దేశాయ్ మరణానంతరం జనతా పార్టీలో అత్యంత సీనియర్ నేత ప్రధానమంత్రి కావాలి. ఎవరు అప్పటి వరకు ఉన్న సీనియర్ నేత అంటే జగ్జీవన్ రామ్ గారు. వయసులో వృద్ధులు, అనుభవం కలవారు. అప్పుడు ప్రధానమంత్రి కావాల్సిన వంతు ఆయనదే. కానీ ఉత్తర భారతంలో ఉన్నటువంటి అగ్ర కులాలు జాట్, రాజ్పుత్ వాళ్ళ యొక్క ఆధిపత్య బోరుకు జగ్జీవన్ రావు గారు బలి అయ్యారు. ఆ రాజా చరణ్ సింగ్
Step here. Just a little bit of flight from Ashwin.
అహంభావముతో,
In off his, uh, in on the ball.
ఒక క్షత్రియుడనేటువంటి అహంకారముతో
It to me, I'm just gonna launch it.
Jagjivan రామ్ను ఎలా ప్రధానమంత్రిని చేస్తారు? ఒక చెప్పులు కుట్టేవాడు దేశ ప్రధాని అవుతూ ఉంటే మాలాంటి వాళ్ళు చూస్తూ ఉంటామనుకుంటున్నారా అని రాజకీయాన్ని అగ్ర జా కుల జాతులను రెచ్చగొట్టి జగ్జీవన్ రామ్కు వచ్చిన అవకాశాన్ని వమ్ము చేసి చరణ్ సింగ్ ప్రధానమంత్రి అయ్యారు. ఏం బావుకున్నారు, ఏక్ దిన్ కా సుల్తానా అన్నట్టు చరణ్ సింగ్ ప్రధానమంత్రి పదవి కాలం కొంతకాలమే జరిగింది.
Cricket. And the other forty-eight, three for one, three
అతుకుల బొంత అయినటువంటి ఆ జనతా పార్టీ ఎవడికి వాడు ఆ బొంతను చించుకొని చేతికి ఎంత దొరికితే అంత తీసుకొని వెళ్ళిపోయారు.
Excitement is real. If you love the
కాబట్టి స్వాతంత్రం వచ్చినా కూడా మన దేశంలో ఆ స్వాతంత్ర ఫలాలను అందరూ సమానంగా అనుభవించిన రోజే గాంధీ కలలు కన్నటువంటి సమసమాజ నిర్మాణం జరుగుతుంది.
from your S U V.
के बाद आपके बच्चों को
రైతు రాజనిపించుకుంటాడు.
दो करोड़ का term life insurance सिर्फ छह।
దేశ ప్రజలందరూ కుల మత జాతి భేద భావాలు లేకుండా అన్నదమ్ముల వలె జీవించే రోజు రావాలని ఆయన కన్న కలలు నిజం కావాలంటే నాకైతే అది ఎండ మావిలా అనిపిస్తుంది. ఆ భ్రమలోనే మనం ఇంకా జీవిస్తున్నాం. ఈ ఆధిపత్య పోరులో వెనుకబడిన కులాలు ఇంకా వెనుకబడాల్సిందేనా? అంటరాని వాళ్ళు ఇంకా అంటరాని వాళ్ళగా ఉండాల్సిందేనా?
I think the great
దళితులు కొండల్లో అడవుల్లో జీవించాల్సిందేనా?
obsession in life, working
కొంచెం ఆలోచించండి.
Marnus Labuschagne
ఇంకా మన దేశంలో కొంత మార్పు రావాలి, రాజకీయ చైతన్యం రావాలి, నవతరం రావాలి, యువత ముందుకు రావాలి.
seven. Series forty-eight. He was never obsession.
అప్పుడే ఏమైనా గాంధీ కలలు కన్నా
By that.
He arrived in Australia as a parliamentarian.
స్వరాజ్యం మనకు సిద్ధించే అవకాశం ఉంటుందేమో.
First to be able to first place was in
శుభం భూయాత్.